కొన్ని కారణాల వల్ల మనం త్రీ వీక్స్ నుంచి రివ్యూస్ ఇవ్వడం జరగలేదు. బట్ ఈరోజు మహారాజా సినిమా రివ్యూ చెప్పుకుందాం. ఈ సినిమా రిలీజ్ అయ్యి వన్ వీక్ టెన్ డేస్ పైగా అవుతుంది. చాలా బాగా ఆడుతుంది. All over world eighty five crores collection కూడా చేసింది. మహారాజా ఇది మన విజయ్ సేతుపతి నటించిన యాభైవ చిత్రం. ఇందులో తాను ఒక బార్బర్గా నటించారు. భార్య చనిపోయిన బార్బర్గా నటించారు. సడన్గా తనపై దొంగలు అటాక్ చేసి తన కూతుర్ని ఏదో చేయబోతే లక్ష్మి అనే ఆమె కాపాడిందని, దాన్ని మీరు కాపాడాలంటూ దెబ్బలతో వచ్చి పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ ఇస్తాడు మహారాజా. ఆ తర్వాత ఏం జరిగింది అనేది కథగా చూపించారు. అయితే ఇది రొటీన్ రివెంజ్ స్టోరీ అయినప్పటికీ ట్విస్టులతోటి చాలా బాగా డీల్ చేశారు. ఫస్ట్ హాఫ్ కానీ సెకండ్ హాఫ్ కానీ ఒక్కొక్క ముడి విప్పుకుంటూ వెళ్తూ కథ చాలా డిఫరెంట్గా ఉంది. ఒక సైడ్ దొంగతనాలు, ఒక సైడ్ మహారాజా ట్రాక్ చూపిస్తూ చాలా బాగా డీల్ చేశారు డైరెక్టర్. క్లైమాక్స్లో వచ్చే ఎమోషనల్ సీన్స్ కూడా చాలా హెవీగాను చాలా బాగా వచ్చాయి. అండ్ విజయ్ సేతుపతి నటన చాలా అద్భుతంగా ఉంది. ఇప్పటికే చాలామంది థియేటర్లో చూసుంటారు. ఇంకా నాకు తెలిసి థియేటర్ నుంచి వెళ్ళిపోయి ఉండొచ్చు. కానీ అక్కడక్కడ ఉంటే మాత్రం తప్పకుండా థియేటర్లో ఎక్స్పీరియన్స్ చేయండి. చాలా మంచి చిత్రం. ఒకవేళ థియేటర్లో మిస్ అయితే పక్కా ఓటీటీలో అన్నా చూడాల్సిన చిత్రంగా మహారాజా చెప్పుకోవచ్చు. ఎందుకని విజయ్ సేతుపతిని వర్స్టైల్ యాక్టర్ అంటారు, ఈ సినిమాతో తన యాక్టింగ్తో ప్రూవ్ చేశాడు. అండ్ డైరెక్టర్ కూడా చాలా మంచి మార్కులు పడతాయి. ఒక రొటీన్ రివెంజ్ సినిమాని చాలా ఎంగేజింగ్గా ఎలా తీయొచ్చో చూపించాడు. Go and watch it. మన రివ్యూ వచ్చి త్రీ పాయింట్ ఫైవ్ ఫైవ్కి. Thank you.